అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా తక్కువ బడ్జెట్లో G plus one హౌస్ చూపించడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఉత్తరం ఫేస్లో వస్తుంది. మనకి విజయవాడలోని కార్పొరేషన్ ఏరియాలో వస్తుందండి. చూస్తున్నది వచ్చేసి స్టెయిర్ కేస్ వే ఏరియా అండి. మనకి మున్సిపల్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఉంటుందండి. అదేవిధంగా ఈ హౌస్ మొత్తం వచ్చేసి మనకి నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి సందు వదిలిపెట్టారండి. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. కేవలం చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ చెప్తున్నారండి. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. కబోర్డ్ వర్క్ అయితే చేయించలేదండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనకి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ చెప్తున్నారు. కేవలం పదిహేడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. పూజా మందిరం కూడా ఇచ్చారు. ప్రజెంట్ గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఉందండి. ఈ ఏరియాలో మొన్న ఎలక్షన్స్ ముందు వరకు రిజిస్ట్రేషన్లు చేశారు. మళ్ళీ త్వరలో రిజిస్ట్రేషన్లు వదులుతారండి. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి బాత్రూమ్ అండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కేవలం పదిహేడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగింది. చూసి ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you one and all.